హాయ్ హలో, మీకోసం నేను ఒక చిన్న కథని తీసుకొచ్చేసాను. కథ చెప్పబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. కథలోకి వచ్చేద్దాం. ఒక ఎలుక పట్నం నుంచి పల్లికి వచ్చింది. పల్లె ఎలుక దానికి రకరకాల గింజలు పెట్టింది. మీరు ఇవి మాత్రమే తింటారా? అందుకే నువ్వు బక్కగా ఉన్నావు. పట్నంలో మేము రకరకాల పదార్థాలు తింటాం తెలుసా, నాతో రా చూద్దు గాని అంది. నిజమా? నిజంగానే అన్ని రకాల పదార్థాలు ఉంటాయా? మీరు తింటారా అంది పల్లెటూరి ఎలుక. సరే అయితే నేను వస్తాను అంటూ పల్లెటూరి ఎలుక పట్నం ఎలుకతో పట్నం వెళ్ళింది. ఒక ఇంటి వంటగదిలో పాయసం ఉంది. రెండు దాన్ని తినబోయేలోపే పిల్లి వచ్చి వాటి మీదకి దూకింది. వెంటనే అవి కలుగలోనికి పరిగెత్తాయి. తర్వాత పట్నం ఎలుక పల్లె ఎలుకని భోజనం గదికి తీసుకువెళ్ళింది. అక్కడ ఎన్నో రకాల పదార్థాలు ఉన్నాయి. అయ్యా బాబోయ్, ఇన్ని పదార్థాలా? మా పల్లెలో ఇన్ని ఉండవు, అసలు మాకు గింజలు దొరకడమే ఎక్కువ, అందుకే మీరు ఎంత బాగుంటారు, ఇన్ని పదార్థాలు తినడం అంటే మాటలా అంది పల్లె ఎలుక. అంతలో ఒక మనిషి ఆ ఎలుకల్ని చూసి చంపడానికి ప్రయత్నించాడు. అయ్యా బాబోయ్, నాకు ఇలాంటివి అపాయాలేవి వద్దు, నాకు పల్లె హాయిగా ఉంది, తినకపోయినా మేము ప్రాణాలతో అయినా బతుకుంటాం అంటూ తిరిగి వెళ్ళిపోయింది పల్లె ఎలుక. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, నా కథ ఎంతవరకు వెళ్ళిందో తెలుసుకుంటాను. బాయ్.